జనరల్ మీటింగ్ కూడా మనము ఆరు నెలలు రెండో మీటింగ్ ఇది. కనీసం మనకు సిగ్గుచేటుగా ఉంది. ప్రజలు వచ్చి మనకు పంపించిండేది ప్రజల సమస్యలు మాట్లాడడం కోసం. ఇక్కడ వచ్చి మనము అనవసరంగా కోట్లు కోట్లు ఆమోదం చేసేసి ఒక వార్డులో పనులు జరగకుండా చేయడం కాదు మీటింగ్ ఇవి. అర్థమయ్యేట్టుగా చెప్తానండి మీకు, వినండి. ప్రతి నెల మీటింగ్ పెట్టాలా? ఎందుకు పెట్టడం లేదు మీటింగ్? మీరు సిక్స్ మంత్స్ రెండో మీటింగ్ ఇది అంటే మాకు సిగ్గుచేటు. ప్రజలు ఏ విధంగా పోవాలా మేము? కనీసం రిపబ్లిక్ డే రోజు జెండా వందనానికి రాలా ఇక్కడ జెండా వందనం. మనం భారతదేశంలో పౌరులుగా ఉంటే మనం జెండా కనీసం వందనం పెట్టాలి. వందనం పెట్టడం మున్సిపాలిటీ మనము ఏం సార్ జరుగుతుంది ఇక్కడ? సిగ్గుచేటుగా ఉంది మన మున్సిపాలిటీలో. ప్రజల సమస్యలు ప్రతి వార్డులో ఏం సమస్యలు ఉంటాయి సార్? ప్రతి మీరు చేశారు.
జెండా వందనం చేశాం సార్ అందరికీ.
నేను రాను పెట్టండి, రాను పెట్టండి, మీకు మీకు కాదు.
ఓ ఓ చేయలేదంటే అది మళ్ళీ గౌరవ.
లేదా చేస్తున్నారు, రాలేదు.
ఓ thank you.
Okay, ఇంకోటి
సరేలే, వాయిదా వేసుకో.
ఇప్పుడు మనకు ఏదైనా సమస్యలు ఉంటే వచ్చి మాట్లాడుకుంటాము, మీటింగ్లు జరుగుతాయి. వాటిలో సమస్యలు ఏమైనా ఉంటే రెక్టిఫై చేసుకోవాలా. ఎక్కడికక్కడ ఎక్కడ పని అక్కడే పడినాయి వార్డుల్లో. ఇంతవరకు చిన్న మళ్ళా సార్కి మేము రిక్వెస్ట్ చేస్తే ఒక చిన్న కన్వర్ట్ చేశారు మా వార్డులో. అటువంటి ఎన్ని పనులు లేవు వార్డులో. ఇవి దీనికోసం సమస్య పోరాడాలా మేము. ఎంతో బడ్జెట్ ఆమోదం చేసి ఎలా కోట్లు కోట్లు దీంట్లో అంటే మరి బడ్జెట్ ఆమోదం అయిపోతే వన్ ఇయర్ వరకు ఇంకా మిగతా అన్ని బిల్స్ అన్ని వచ్చేస్తూ ఉంటాయి. కనీసం ఈ బడ్జెట్లు ఏమున్నాయి అవగాహన కల్పించి మనం చెప్పండి. ఇది వాయిదా సార్ ఇది.
మైక్ ఇంటి పట్టు.
సార్ అందరికీ నమస్కారము. సార్, మూడేళ్లలో బడ్జెట్ ప్రతి ఒక్క కౌన్సిల్.